ప్రజా సంక్షేమమే ధ్యేయంగా తెలుగుదేశం పార్టీ పాలన కొనసాగిస్తుందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ఒంగోలులోని ప్రకాశం భవనం నందు స్పందన హాల్లో జరిగిన జిల్లా అధికారుల పరిచయ సమావేశ కార్యక్రమం అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి సంక్షేమం రెండు అంధకారంలో ఉన్నాయని ఆరోపించారు. అవినీతి తప్ప అభివృద్ధి చేయలేని ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వమని విమర్శించారు. పనులు పూర్తి కాకుండా వాటికి కేటాయించిన నిధులను దుర్వినియోగం చేశారని మండిపడ్డారు. ప్రధానంగా ప్రకాశం జిల్లాలో వెలిగొండ, గుండ్లకమ్మ ప్రాజెక్టులను అభివృద్ధి విస్మరించారని హితవు పలికారు. వెలిగొండ ప్రాజెక్టు పనులు పూర్తిగా కాకుండా ప్రజలను మభ్యపెట్టేందుకు తూతు మంత్రంగా గత ప్రభుత్వం ప్రారంభించిందని విమర్శించారు. గడిచిన ఐదేళ్లలో దాడులు, అవినీతి తప్ప ఎక్కడ అభివృద్ధి జరగలేదని అన్నారు. ప్రధానంగా ప్రకాశం జిల్లాలో త్రాగునీటి సమస్య ఎక్కువగా ఉందని, దానిని నిర్మూలించేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ప్రజలు హర్షించేలా తమ ప్రభుత్వ పాలన కొనసాగుతుందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ సమావేశంలో జిల్లా collector Dinesh Kumar, S P Sumit Sunil, additional S P Nageswararao, Ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, ఎమ్మెల్యేలు బిఎన్ విజయ్ కుమార్, కందుల నారాయణ రెడ్డి, ముత్తుముత్తుల అశోక్ రెడ్డి, ఉగ్ర నరసింహారెడ్డి, ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎరిక్షన్ బాబు, దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మితో పాటు జిల్లా అధికారులు పాల్గొన్నారు.
మా ప్రభుత్వం అంధకారంలో అభివృద్ధికి సంక్షేమానికి దూరంగా ఉన్న ఈ రాష్ట్రంలో తిరిగి గాడిలో పెట్టేదానికోసం ప్రయత్నం చేస్తున్నాం. వ్యవస్థల్ని నిర్వీర్యం చేశారు. ఈరోజు జరిగిన సమీక్షలో రెండు మూడు విషయాలు చూస్తే మీకు అక్షర సత్యాలు అధికారుల ద్వారా వచ్చాయి. వెలిగొండ ప్రాజెక్ట్ వెలిగొండ ప్రాజెక్టుని వెంటనే పూర్తి చేస్తామని చెప్పినటువంటి ఆ రోజు ముఖ్యమంత్రి, ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు, ఆ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వచ్చిన వ్యక్తులు రోజుకో డేటు మార్చుకుంటూ వాయిదాలు వెళ్ళారు, విడతల వారీకి వెళ్ళిపోయారు. ఆ విడతల వారీ ప్రభుత్వంలో ఎన్నికల ముందు ప్రకాశం జిల్లా ప్రజలు మభ్యపెట్టాలనే ఉద్దేశంతో హడావుడిగా పూర్తి చేసామని చెప్పి శిలాఫలకాలు వేసుకున్నారు. లక్షలాది రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. ఈరోజు అధికారులు చెప్పారు, చాలా పనులు పెండింగ్లో ఉన్నాయి, ప్రాజెక్టు పూర్తి కావడానికి సమయం పడుతుంది, ఇంకా గ్రాంట్స్ కావాలి, నిర్వాసితులను ఖాళీ చేయించాలి, లైనింగ్ పూర్తి చేయించాలి, ఈరోజైతే నీళ్లు తీసుకొచ్చే పరిస్థితులు లేవని ఆ రోజు ఎవరైతే అధికారులు ఒత్తిడితో ఏర్పాట్లు చేశారో వాళ్ళు చెప్పారంటే, ఈ ప్రభుత్వం ఎంత డొల్లతనంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పనిచేసిందో ప్రకాశం జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలు కూడా మీరు తెలియజేస్తున్న అవసరం మీకు ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విద్యార్థి విద్యానిధి పథకం ఆ పేరు తిరిగి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా విద్యా దీవెన, వసతి దీవెన అని చెప్పి లేనిపోని కన్ఫ్యూజన్ చేసి విద్యార్థులను అష్టకష్టాలు పెట్టినటువంటి ఆ పథకాల్ని తిరిగి పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్స్, అదేవిధంగా చంద్రన్న పెళ్లి కానుక, ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం, అదేవిధంగా సివిల్ సర్వీస్ ఇన్సెంటివ్ పథకాలని కొత్త పథకాల పేర్లు కూడా తీసుకొని రావడం జరిగింది. వీటన్నిటి కూడా పోయినసారి అసెంబ్లీ మీరు ఒక్కసారి చూస్తే రోజమ్మ గారు చెప్పారు, నీ పేరు పెట్టేవాళ్ళు లేరని పెట్టుకున్నావా అని చెప్పి ఆ ముందే ఆయన గురించి చెప్పుకుంది. అందుకనే ప్రతి ఒక్క గోడ మీద, రాయి మీద, అన్ని చోట్ల పుస్తకాల మీద పెట్టుకున్నారు. కానీ ప్రజల గుండెల్లో మాత్రం లేరు. పనిచేసే వాళ్ళకి ప్రజలు సమర్థిస్తామని తెలియజేసుకుంటూ ఈరోజు జిల్లా సంబంధించిన విషయాల్లో విద్యాశాఖ వాళ్ళ తరఫున, అదేవిధంగా వైద్య ఆరోగ్య విషయంలో డెంగ్యూ అటువంటి అంటువ్యాధులు, మనకి సీజనల్ వ్యాధులు వచ్చేటువంటి వాటి ఉన్నాయి. వాటన్నిటి కూడా నివారణ చేయాల్సిన అవసరం ఉంది. తాగునీటి విషయంలో పశ్చిమ ప్రాంతంలోనూ మిగిలిన ప్రాంతాల్లో ఎక్కడైతే రిక్వైర్ రిక్వైర్మెంట్ ఉందో అన్ని ప్రాంతాలకి కూడా తాగునీటిని సరఫరా చేయాలని చెప్పేసి తాగునీటి శాఖ అధికారులు జిల్లా కలెక్టర్ ద్వారా ఆదేశించడం జరిగింది. దాంతోపాటు బోగస్ బిల్లులు చేసుకున్నటువంటి సమగ్ర విచారణ చేసి వాటన్నిటిని కూడా రికవరీ చేయాలని కూడా మేము సమావేశంలో ఆదేశించడం జరిగింది. ఇదే విధంగా మనకి సిపిడబ్ల్యూ జల్ జీవన్ మిషన్లో కూడా కొన్ని పొరపాట్లు జరిగినట్లుగా మేము అధికారుల దృష్టికి తీసుకొచ్చాం. వాటి మీద కూడా విచారణ జరిపి బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మనం మా శాఖకు సంబంధించిన కూడా సమగ్ర సమీక్షతో పాటు మిగిలిన శాఖలు కూడా త్వరలో తీసుకోబోతున్నాం తెలియజేసుకుంటూ ప్రతి ఒక్క రూపాయిని ఉపయోగిస్తాం. మీకు ఒకటే చెప్తున్నాం, జగనన్న విద్యా కానుక కిట్లని ప్రభుత్వ డబ్బుతో చేయించారు, పంపిణీ చేస్తున్నాం. పేరు అనేది కాదు అక్కడ, మేము సైకిళ్ళు ఇచ్చాం, ఆ సైకిల్ని మూలపడేశారు. పేదలు పక్క పల్లెటూళ్ళ నుంచి వచ్చే ఆడపిల్లకి సైకిల్ మూలపడేశారు. అది పరిపాలన తేడా.